తెలుగు సినిమా పరిశ్రమలో తనదైన కామెడీతో ఓ గుర్తింపు తెచ్చుకుంది కమెడియన్ వాసుకి. ఈ పేరు చెబితే అస్సలు గుర్తుపట్టలేరు, కానీ పాకీజా అంటే మాత్రం అందరూ టక్కున గుర్తుపట్టేస్తారు. 1990 దశకంలో ఎన్నో సినిమాలలో నటించి పాపులర్ అయ్యారు. ముఖ్యంగా మోహన్ బాబు నటించిన అసెంబ్లీ రౌడీ చిత్రంలో పాకీజా పాత్రలో మరింత ఫేమస్ అయ్యారు. పాకీజా పేరుతో సినీ ప్రేమికులకు మరింత దగ్గరయ్యారు ఆమె. కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ప్రస్తుతం చెన్నైలో ఉంటున్న ఆమె తాజాగా కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు విజయవాడ వచ్చారు. ఈ క్రమంలోనే గుంటూరులో ఆమెను కొందరు మీడియా ప్రతినిధులు పలకరించగా తాను కష్టాలలో ఉన్నానంటూ చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. తమిళనాడులో తనకు ఎవరు సాయం చేయడం లేదని, అందుకే ఏపీ ప్రభుత్వం సాయం కోసం ఎదురు చూస్తున్నానని చెప్పింది. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి తన సమస్య చెప్పుకోవాలని ఉంది అన్నారు. ప్రస్తుతం తనకు పూట గడవడమే కష్టంగా ఉందని, కొన్నిసార్లు భిక్షాటన చేయాల్సి వస్తుంది అని చెప్పారు. తన గురించి వీడియో తీసి తమిళ పరిశ్రమలోని ప్రముఖులకు పంపించినప్పటికీ ఎవరూ స్పందించలేదు అని అన్నారు.